మరో బ్రేకింగ్. హైదరాబాద్లో ఒక్కసారిగా వర్షం దంచి కొట్టింది. గంటన్నర పాటు కురిసిన వర్షానికి నగర వ్యాప్తంగా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. షేక్పేట్ ఫ్లైఓవర్పై వాహనాలు భారీగా నిలిచిపోయాయి. ఫిలింనగర్, గచ్చిబౌలి, గోల్కొండ, మెహదీపట్నం, టోలీచౌకి, నానక్రామ్గూడ రూట్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆఫీసులు వదిలే సమయం కూడా కావడంతో రోడ్లపైకి వచ్చిన ఉద్యోగులు ట్రాఫిక్లో ఇరుక్కొని చిక్కుకొని తీవ్ర అవస్థలు పడుతున్నారు. మరోవైపు రంగంలోకి దిగిన జీహెచ్ఎంసీ సిబ్బంది మాన్సూన్ టీమ్స్ రోడ్డుపై నిలిచిన వర్షపు నీటిని తరలిస్తున్నారు. మరోవైపు ట్రాఫిక్ను క్లియర్ చేస్తున్నారు పోలీసులు. Yes, H M T V on screen exclusive live visuals చూస్తూ ఉన్నాం. హైదరాబాద్లో ఒక్కసారిగా కురిసిన వర్షానికి గంటన్నర పాటు దాదాపుగా నగర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా ట్రాఫిక్ జామ్ కంటిన్యూ అవుతుంది. ఇక షేక్పేట్ ఫ్లైఓవర్ పై అయితే వాహనాలు భారీగా నిలిచిపోయాయి. ఆ విజువల్స్ చూస్తున్నాం. ఫిలిం నగర్, గచ్చిబౌలి, గోల్కొండ, మెహదీపట్నం, టోలీచౌకి, నానక్ రామ్ గూడ రూట్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆఫీసులు వదిలే సమయం కావడంతో రోడ్లపైకి వచ్చిన ఉద్యోగులు ట్రాఫిక్లో ఇరుక్కుని తీవ్ర అవస్థలు పడుతున్నారు. మరోవైపు రంగంలోకి దిగిన జీహెచ్ఎంసీ సిబ్బంది మాన్సూన్ టీమ్స్ రోడ్డుపై నిలిచిన వర్షపు నీటిని తరలిస్తున్నారు. ఇంకోవైపు ట్రాఫిక్ను క్లియర్ చేస్తున్నారు పోలీసులు. ఎస్, ఒక్కసారి సిటీలో సిచ్యువేషన్ ఎలా ఉందో వివరించడానికి మా కరస్పాండెంట్ ఆర్కే లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, ప్రస్తుతానికి మీరు ఎక్కడున్నారు? ఏమిటి సిటీ సిచ్యువేషన్? గంటన్నర పాటు కురిసిన వర్షానికి నానా బీభత్సం జరిగిందంటున్నారు. వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి అంటున్నారు.
రమణబాబు, హైదరాబాద్ చరిత్ర చూస్తే చరిత్రాత్మక నగరానికి నగరవాసులకు మాత్రం ట్రాఫిక్ ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. అయితే ఇవాళ మధ్య సాయంత్రం దాదాపుగా గంట గంటన్నర పాటు కుండపోతగా వర్షం వర్షంతో ట్రాఫిక్ నగరం అంతా ట్రాఫిక్ జామ్ అయింది. ఏదైతే ఇప్పుడు సాయంకాలం సమయంలో ఎక్కువ శాతము ఆఫీసులు వదిలి ఇంటికి వెళ్లే సమయంలో ఒకసారిగా వర్షం కురవడంతో ట్రాఫిక్ తీవ్రంగా అంతరాయం అయితే కనపడుతుంది. దాదాపు ఐదు నిమిషాలు చేయాల్సిన ప్రయాణం కూడా అర్ధ గంటకు సాధారణ అర్ధ గంటకు పైగా పడుతుంది. చూస్తున్నాం మనం బంజారాహిల్స్ లో ఉన్నాము. బంజారాహిల్స్ లో చూసినప్పుడైతే గత గంట గంటన్నర నుంచి కూడా వాహనాలు చాలా నెమ్మదిగా కదులుతున్నాయి. దీనితో వాహనదారులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. వర్షం వచ్చిందంటే నగరవాసులు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. ఎక్కడ ఏ విధంగా ట్రాఫిక్ ఎక్కడ నిలిచిపోతుందో, ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలో అనే పరిస్థితిలో కూడా అగమగోచరంగా నగరవాసులకైతే కనిపిస్తుంది.
ఒక్క ఐదు నిమిషాలు వర్షం పడితేనే దాదాపుగా నగరంలోని ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. అట్లాంటిది ఒక గంట గంటన్నర కుంటపోత వర్షంతో నగరంలోని దాదాపు రోడ్లన్నీ జలమయం కావడంతో పాటు ఆ ట్రాఫిక్ స్తంభించిపోయింది. ప్రధానంగా నగరంలో చూసుకున్నట్టయితే మనం బంజారా హిల్స్, తర్వాత జూబ్లీ హిల్స్, పంజాగుట్ట, అమీర్పేట, గచ్చిబౌలి తదితర ప్రాంతాల్లో అయితే మామూలుగా ఐదు నిమిషాల ప్రయాణం కూడా ఇవాళ కురిసిన వర్షానికి గంట గంటన్నర పైగా ప్రయాణం అయితే చేయాల్సింది వస్తుందని వాహనదారులు అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం వచ్చిందంటే మాత్రము మాకు చాలా భయం, ఆందోళన ఉంటుంది. ఆ ఇంటికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలనే పరిస్థితిలో ఉంటుంది. ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుపోయినామంటే ఇక మళ్ళీ ఇంటికి ఏ టైం ఏ సమయానికి వెళ్ళి చేరుతామనేది కూడా వాళ్ళ అగమ్యగోచరంగా ఉంటుందని వాహనదారులు అయితే ఇప్పటికైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐదు నిమిషాలు మనం ప్రయాణం చేయాల్సిన దాన్ని కూడా అర్ధ గంట గంట ఇలా వెళ్తుంటే ఆరు గంటలకు ఆఫీస్ అయిపోయి ఇంటికి త్వరగా వెళ్దామనే ఆతృతతో బయటకు వస్తే మాత్రం వర్షం కారణంగా వర్షం రావడంతో కొద్దిసేపు ఐదు నిమిషాలు నిలబడిన తర్వాత మరి ఏకదాటిగా కురిసిన వర్షానికి ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలగడము, స్తంభించిపోవడంతో వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మన బంజారాహిల్స్ లో చూసినట్టయితే బంజారాహిల్స్ లో గత ఆ గంట సేపు నుంచి కూడా అదే పరిస్థితి కనపడుతుంది. వాహనాలు చాలా నెమ్మదిగా వెళుతున్నాయి. ఇప్పటి వరకు అయితే ఇక్కడ దాదాపుగా స్తంభించిపోయినా చెప్పాలి. వాహనాలు ఎక్కడ కదలలేదు, ఇప్పుడిప్పుడే స్లోగా మూవ్ అవుతున్నాయి. గంట దీంతో వాహనదారులు కూడా వాళ్ళకు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇలా పరిస్థితి ఎప్పుడైతే వర్షం వస్తుందో, వర్షానికి మేము వర్షం వచ్చిందంటే మాత్రం ఆ వాహనదారు వాహనదారులు కానీ నగర ప్రజలు మాత్రం మాత్రం భయాందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. వర్షం ఒకవైపు రోడ్లన్నీ జలమయం కావడం, మరోవైపు గుంతలు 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 ఉంటాయి. ఈ విధంగా మరో మరోవైపు వర్షం రావడంతో ఆతృతగా ఇంటికి వెళ్దామంటే ఎలా, ఎక్కడ ఏ ప్రమాదం పొంచి ఉంటుందని వాహనదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Ramanababu.
Okay, thank you. Okay.